Vamsi T V ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు చెప్పబోయేది వెరీ ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇప్పుడు పిల్లలకి ప్రతి వాడి కోపం ఎక్కువైపోతుంది. సో వాళ్ళకి ఒక కుర్రవాడు ఉంటాడు. ఆ కుర్రవాడు ప్రతి దానికి కోపం, ఇసుకు, అందరూ తగాదా పెట్టుకుంటాడు. వాళ్ళ నాన్న చెప్పి చూస్తాడు, కానీ వాడు మారడు. వీళ్ళు ఎట్లా మార్చాలని చెప్పి ఆయన ఏం చేస్తా అంటే, అరే బాబు ఒక బస్తా మేకులు ఇక్కడ పెట్టా, నీ కోపం వచ్చినప్పుడల్లా మన వుడ్ ఫెన్సింగ్ ఉంది మన ఇంటికి, ఆ ఫెన్సింగ్ మీద మేకు కొడతా ఉండు అంటాడు. సో ఎప్పుడైతే నువ్వు కొట్టలేదు ఆ రోజు నాకు వచ్చి చెప్పమంటాడు. సో పిల్లవాడు ఏం చేస్తాడు, కోపం ఫస్ట్ రోజున నలభై మేకులు కొడతాడు. ఎందువల్ల అంత కోపం ఉంటుంది. అట్లా చాలా చిన్న చిన్న చిన్నగా వాడికి అంత తగ్గించుకుంటాడు కోపం. నాయన కోపం మేకు కొట్టంగానే కోపం తగ్గించు కంట్రోల్ చేసుకుంటే మంచిది అని చెప్పి చిన్న చిన్నగా అలా థర్టీ ఫైవ్ డేస్కి మేకు కొట్టడం ఆపేస్తాడు. అప్పుడు దా తండ్రి దగ్గరికి వచ్చి, డాడీ నేను ఇవాళ మేకులు కొట్టలేదు డాడీ చూడండి అంటే, మంచి వెరీ గుడ్ నాయన నువ్వు రా, ఒక్కొక్క మేకు పీకు నాయన అంటాడు. ఒక్కొక్క మేకు పీకుతాడు. అక్కడ ఏముంటుంది చూడు ఆయన అంటాడు. అంటే ఒక గురువు ఉంటుంది, అంటే ఒక ఘాటు. నాయన ఏంది అంటే, చూసావు నాయన నువ్వు మేకు తీసిన లోన గాయం ఉంటుంది, అంటే గురువు ఉంది అక్కడ, గుంట పడింది. అట్లానే మన మనిషిని కోపంలో మాట అంటే తర్వాత నేను వెళ్ళి సారీ చెప్పినా వాడికి బాధ చాలా ఉంటుంది. ఎట్లా అయితే ఇక్కడ గుంట ఉందో మనిషి గుండెల్లో కూడా అంత బాధ ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు మాట్లాడే ముందర your master of the word you are not spoken, you are slave to the word which are spoken. కాబట్టి కోపంలో మాట్లాడిన దానికి నువ్వు రాజు, మాట్లాడితే మాట కోపంలో మాట్లాడినది బానిస అయిపోతావు. కాబట్టి ఎప్పుడు ఇంకొక నోటు దూలతో కానీ కోపంతో కానీ అనవసరంగా తూలనాడకూడదు. దానివల్ల ఎన్నో బాధలు ఎన్నో బాధలు పడాల్సి వస్తుంది, ఎంతోమందిని బాధ పెడతావు. దానివల్ల ఇప్పుడే కళ్ళు తెరుచుకొని కంట్రోల్ చేసుకొని ఎప్పుడు ఎవరిని బాధ పెట్టకుండా కోపాన్ని మేనేజ్ చేసుకుంటా నువ్వు పైకి ఎదగాలి, జీవితంలో ఉన్నతంగా ఉండాలి. కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఈ సోది ఇక్కడ చూడండి, మేకు తీసినా కూడా గుంటున్నట్టు బాధ తొందరపడి మాట అనబాకండి అని చెప్పి తెలుసుకొని వాడు జీవితాన్ని మార్చుకొని పీస్ఫుల్గా ఉంటాడు. Thank you very much.